Studio four news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వరద ముంపుకు గురై మునిగిపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నటువంటి షర్మిల. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం శివార్లలో ఏలేరు కాలువను నీట మునిగిన పంట పొలాలను పరిశీలించిన ఎకరాకు పదివేల కాదు ఇరవై ఐదు వేల పరిహారం తక్షణమే ఇవ్వాలి. ఏలేరు ఆధునీకరణపై వైఎస్ఆర్కు చిన్ వైఎస్ఆర్కు ఉన్నటువంటి చిత్తశుద్ధి బాబు జగన్లకు లేదు అని విమర్శించారు. ఏలేరు రైతులను నిండా ముంచింది, వేల ఎకరాలు నీట మునిగాయి. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వాలే. ఏలేరు మరమ్మతుల మీద ఎవరు దృష్టి పెట్టలేదు. మరమ్మతులు లేక రైతులు దారుణంగా నష్టపోయారు. ఒక్కో రైతు ఇప్పటి వరకు ముప్పై వేల వరకు పెట్టుబడి నష్టపోయారు. పెట్టిన పెట్టుబడి మొత్తం వరద పాలైపోయింది. ఈ నష్టానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. వైఎస్ఆర్ హయాంలో ఏలేరు ఆధునీకరణ పనులు చేపట్టారు. నూట ముప్పై ఐదు కోట్లు కూడా విడుదల చేసి పనులు కూడా మొదలుపెట్టారు. వైఎస్ఆర్ చనిపోయాక ఏలేరు ఆధునీకరణపై ఎవరూ దృష్టి పెట్టలేదు. ఇప్పుడు బాబు జగన్ తప్పిదమే, జగన్ బాబు తప్పిదం అంటున్నారు. బాబు హయాంలో ఆధునీకరణ పనులు ఎందుకు చేయలేదు? గత పదేళ్లుగా ఏలేరు ఆధునీకరణపై ఇద్దరికీ పట్టింపు లేదు. జగన్ హయాంలో ప్రాజెక్టులను గాలికి వదిలేశారు. తట్టెడు మట్టి కూడా తీయలేదు. డ్యాంలు కొట్టుకుపోతున్న జగన్ కి పట్టింపు లేదు. నిర్లక్ష్యం ఫలితం రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల ఎకరాలు నష్టం. చంద్రబాబు ఎకరకు పదివేల పరిహారం ఇస్తా అన్నాడు. పదివేలు ఇస్తే ఏ మూలకు చాలుతుందో చెప్పాలి. కనీసం ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ప్రకటన చేయాలి. జగన్ హయాంలో ఎకరాకు నాలుగు వేల పరిహారం అని మోసం చేశాడు. జగన్ చేసిన మోసం మళ్లీ బాబు చేయొద్దు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో జరిగిన రాష్ట్ర నష్టంపై వెంటనే పరిహారం ఇవ్వండి. ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్రం అంటే చిన్న చూపు. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. ఎవరైనా రైతుల మీద పర్యటనకు రావాలి, కష్టాలు చూడాలి, రైతుల పక్షాన నిలబడాలి. ప్రభుత్వాన్ని ప్రతిపక్షానికి పిలుపునిచ్చారు.
నష్టం వచ్చుండేది కాదు. మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు గారే చెప్తున్నారు, ఆరు లక్షల రైతులు ఆరు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది అని. ప్రతి రైతు కనీసం ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టాడని చెప్తున్నాడు. నిన్న చంద్రబాబు గారు వచ్చారు, ఇదే జిల్లాకు వచ్చారు, పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ చంద్రబాబు గారు పదివేల రూపాయలు సరిపోదంటున్నారు రైతులు. కనీసం ఇరవై ఐదు వేలో పాతిక వేలో ఇయ్యకపోతే మేము కనీసం అప్పులు కూడా తీర్చుకునే పరిస్థితిలో లేము అని చెప్తున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము రైతుల పంట నష్టపరిహారం కోసం పక్కన పెడతామని చెప్పి రైతుల్ని మోసం చేశారు. మీరు మళ్ళీ అదే చేయకండి. రైతుల్ని ఆదుకుంటామని చెప్పారు, పదివేలు ఇస్తామని చెప్పారు.
దయచేసి దాన్ని ఇరవై ఐదు వేలైనా చేయకపోతే ఈ కౌలు రైతులు, ఖర్చు పెట్టుకున్న రైతులకి ఇవ్వకపోతే వీళ్ళు కోలుకోవడం అసాధ్యం. మళ్ళీ చెప్తున్నాం, చంద్రబాబు గారికి కనీసం ఆరు లక్షల ఎకరాలలో పంట నష్టం అని మీరే చెప్తున్నారు. ప్రతి ఎకరాకి కనీసం ఇరవై వేలో పాతిక వేలో చంద్రబాబు గారు వెంటనే రైతు, కౌలు రైతు, ఏ రైతు అయితే ఖర్చు పెట్టుకున్నాడో ఆ రైతు చేతికి ముట్టేటట్టు యంత్రాంగం చూడాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. వెంటనే ఏలేరు కెనాల్ వర్క్స్ కూడా మొదలు పెట్టాలి. ఎలాగైతే బుడమేరు మీద పనులు జరగాల్సిన అవసరం ఉందో, ఇట్లా ఏలేరు అయితేనేమి ఇంకా మిగతా పనులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో కెనాల్ వర్క్స్, అన్నిటి మీద అవగాహన తెచ్చుకొని వెంటనే పనుల మీద మొదలు పెట్టాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.